Vasantha Panchami మనకి ఈ ఫిబ్రవరి నెల రెండవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ vasantha panchami వచ్చింది. vasantha panchami అంటే అందరికి ఇష్టం, ఎందుకంటే వసంత నవరాత్రులు అంటాం కదా, వసంత ఋతువు అంటాం, సో స్ప్రింగ్ సీజన్ అంటాం అన్నమాట. ఈ నార్దర్న్ స్టేట్స్లో వింటర్ జరుగుతుంటే స్ప్రింగ్ సీజన్ అనేది వెస్టర్న్, సెంట్రల్ వెస్ట్ ఇలాంటి మన సౌత్ ప్లేసుల్లో జరుగుతూ ఉంటుంది. ఈ స్ప్రింగ్ సీజన్కి రావడానికి ఆహ్వానించడమే మనము ఈ యొక్క vasantha panchami అని అంటాం అన్నమాట. కాబట్టి ఈ రోజున మనము ఏం చేస్తామంటే సరస్వతీదేవిని మనం పూజ చేస్తాం. ప్రకృతి స్వరూపిణి కాబట్టి సరస్వతీదేవి ఆ రోజున ఫైన్ ఆర్ట్స్కి, మ్యూజిక్కి అధిదేవత కాబట్టి, చదువుల తల్లి కాబట్టి ఆ రోజున మనం సరస్వతీదేవికి మన అందరం కూడా ఎల్లో డ్రెస్సులు వేసుకొని ఆ సరస్వతి అమ్మవారికి మనం పూజ చేస్తాం. యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్ర బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విద్యే వై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ అంటూ పూజ చేస్తాం. ఎవరైతే ఏళ్లల్లో ఉన్నటువంటి పిల్లలు, ఐదు సంవత్సరాలు నిండినటువంటి పిల్లల చేత తొలి పలుకులు రాయిపిస్తాం. విద్యాభ్యాసాలకి, అక్షరాభ్యాసాలకి మన ఇంట్లోనే మనం చెప్తాం. రానున్న కాలంలో ఏమైపోయిందంటే రా కాలం మారే కొద్దీ గుళ్ళకి దేవాలయాలకి తీసుకుపోతున్నాం. ఆ దేవాలయ విగ్రహాల్లోని మాత్రమే దేవుడు ఉంటాడు అనేటటువంటి నేరో మైండెడ్ థాట్ వచ్చేసి సంకుచిత స్వభావంతో, అంటే చదువు లేనటువంటి వాళ్ళు, సరైనటువంటి విషయ అవగాహన లేనటువంటి వాళ్ళు అందరూ చెప్పబట్టి పండితులు మీరు గుళ్ళకు పండి గుళ్ళకు పండి గుళ్ళకు పండి అట్లా చెప్పడం వల్ల నిజంగానే పాపం గుళ్ళకి వెళ్ళిపోతున్నారు జనం. అక్కడ తొక్కిసలాట ఉంటాయి. ఏ దేవాలయంకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే మీరు మీ చేతులతో రాసుకోవచ్చు. చక్కగా పంతులు గారు డబ్బులు ఎక్కువ అడుగుతున్నారండి అంటే మీరు రాయించుకోండి. చక్కగా ఒక ప్లేట్ పెట్టి చక్కగా దాంట్లో పసుపు వినాయకుడిని, సరస్వతీదేవిని పెట్టి అక్షరాభ్యాసం చేయించండి. ఆ తర్వాత ఇంకోటి వచ్చింది కొత్తగా, నాలుక మీద బీజాక్షరాలు రాసేయడం. కొన్ని దేవస్థానాలు చేస్తున్నాయంటే ఇంకొంతమంది ప్రైవేట్ పీపుల్ కూడా నాలుక మీద రాసేస్తున్నారు అనమాట. సో ఎన్ని నాలుకల మీద రాసినా, దేవస్థానం వాళ్ళు రాసినా, బయట వాళ్ళు రాసినా, ఎవరు రాసినా సరస్వతి సామీ వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి. ఆ తల్లి మనం చేసేటటువంటి పూర్వజన్మలో చేసిన మంచి పనులు, మనం పేద ప్రజల కోసం, వికలాంగుల కోసం, తర్వాత పేద ముసలాళ్ళ కోసం, వీళ్ళ కోసం మనం జీవితాన్ని అంకితం చేస్తామంటే ఆ సరస్వతి కరుణిస్తుంది మనకి, కరుణించి విద్యనిస్తుంది తప్ప మనకి కాళిదాసుని తీసుకోండి, నా నాలుక పైన బీజాక్షరాలు సాక్షాత్ స్వయంగా అమ్మవారు వచ్చి రాసింది. తెనాలి రామలింగడికి చూడండి, అమ్మవారు ప్రసన్నమైంది. అలా తయారవ్వాలి మనం, అంతేగాని పనిగట్టుగా నీళ్ళు ఎవరి చేత, పంతుల చేత, వీళ్ళ చేత బీజాక్షరాల మీద రాయించేసుకుంటే నాలుక మీద చదువు రాదు. అలాగే అక్షరాభ్యాసాల కోసం మీరంతా కూడా దేవాలయాలకు పోటీ పడి ఆ గుడి ఈ గుడి అని సరస్వతి దేవి దగ్గరికి వెళితే అందరూ కలెక్టర్లు కారు, అందరూ ఇంజనీర్లు, డాక్టర్లు మీరు అనుకున్నట్టు ఏం కారు. కా కావాల్సి సర్వే చూసుకోండి.
కాబట్టి ఇంట్లో ఈ రద్దీని పెంచకండి దయచేసి దేవాలయాలకు. తర్వాత వెళ్ళండి, మర్నాడు వెళ్ళి రాయించుకోండి, ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు. ఇకపోతే నవరాత్రుల్లో ఈ పంచమి రోజున మనకి ఏంటి అంటే స్టోరీ, రతీ మన్మధుల స్టోరీ మనం విన్నాం. రతీ మన్మధులు ప్రేమ దేవతలు, రాధాకృష్ణులు ప్రేమ దేవతలు. సో వాళ్ళు శివుడు ఘోర తప ధ్యానం చేసుకుంటూ ఉంటాడు శివుడు ఎప్పుడు కూడా. పార్వతీదేవేమో సతీదేవిగా చనిపోయి పార్వతిగా పుట్టి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని పెళ్లి చేసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు, ఎంత తపస్సు చేస్తున్నా సరే శివుడు ధ్యానంలో నిరాసక్తుడై విరాగి అయి అలా ఉండిపోయాడు. అప్పుడు ఏం చేయాలో తెలియక దేవతలందరూ పార్వతీదేవికి సపోర్ట్ చేయాలి, సహాయం చేయాలి అనే ఉద్దేశంతో కామదేవుణ్ణి అడుగుతారు. కాముణ్ణి అడిగితే శివుని యొక్క శివుడిలో కామం పుట్టించు అంటే అప్పుడు పుష్పాలతో తయారు చేసినటువంటి ఒక బాణాన్ని వేస్తాడనమాట. శివుడి మీద వేసేసరికి శివుడు మూడో నేత్రంతో, అసలు శివుడిని ఎవరైనా కోరిక పుట్టించగలుగుతారా? పుట్టించలేరు. అటువంటిది బాణం వేసి ఆయన ధ్యానం డిస్టర్బ్ చేశాడనేటటువంటి ఉద్దేశంతో క్రోధాగ్నిలో ఆ మూడో కన్ను నుంచి వచ్చినటువంటి అగ్నిలో కామదేవుడు చచ్చిపోతాడు. అప్పుడు బాధపడుతూ ఉంటే స రతీదేవి భార్య అడుగుతుంది, నా భర్త ఏం తప్పు చేశాడు మీరు చంపేశారంటే, అతనికి సశరీరంతో నీకు మాత్రమే కనబడతాడు, మిగతా వాళ్ళకి శరీరంతో కనబడరు, నెక్స్ట్ జన్మలో శ్రీకృష్ణుడికి కొడుకుగా పుడతాడన్నారు. అందుకని రుక్మిణి కృష్ణుడికి ఆయన ప్రద్యుమ్నుడిగా పుడతాడు. ఈ ఈ ఈ యొక్క కామదేవుని తలుచుకోవడం కోసం మనం ఈ రోజున vasantha panchami మనం జరుపుకుంటాం అన్నమాట. అలాగే మనకి సరస్వతీదేవికి ఇష్టమైనటువంటి పసుపు కలరు, తెలుపు రంగు నందివర్ధన పువ్వులు, ఇష్టమైనటువంటి ఆ సీజన్లో వచ్చేటటువంటి గులాబీ పూలు, చామంతి పూలు, ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అమ్మవారికి మనము ఈ యొక్క అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు మనం చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆ రోజున చాలామంది తెల్లవారుజామున నిద్రలేచి సాక్షాత్తు శివపార్వతులకు కూడా వీళ్ళు పూజ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అంటూ శివపార్వతులకు కూడా మనం చేసుకుంటాం. ఈ విధంగా ఈ వసంత నవరాత్రిని ఓం ఐం సరస్ సరస్వతి అయిన నమః అంటూ vasantha panchami రోజున మనం పూజ చేసుకుంటే సరస్వతి దేవిని సకల విద్యల్ని మనకు ప్రసాదిస్తుంది. మళ్ళీ ఏం చేయాలా? స్వమంత్రం స్వయంత్రం స్వవిద్యా ప్రకటయ ప్రకటయ స్వాహ. మన మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు అన్నీ కూడా మన జరగాలి అంటే కేవలం పరోపకారం కోసం మనం పేద ప్రజలకి, వాళ్ళకి, అనాథల పిల్లలకి, మరి జ్ఞానం శూన్యులకి, వీళ్ళందరికీ కూడా మనం జ్ఞానం నేర్పించడంలో నిజమైన యథార్థ జ్ఞానాన్ని మనం ఇవ్వాలి. అలా కాకుండా మనము మెస్పరైజ్ చేసి పురాణాల్లో ఉన్నది ఒకటైతే ఏదో చేయాలి అని యథార్థ భక్తిని, యథార్థ జ్ఞానాన్ని, శాస్త్ర వివేకతని ఇవన్నీ కూడా బోధించకుండా మన ఇష్టం వచ్చినట్టు బోధిస్తే బ్రహ్మరాక్షస రూపాలు చెప్పినటువంటి వాళ్ళు ఎత్తుతారు. కాబట్టి ప్రవచనకారులంతా కూడా ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఏంటంటే ఏదో గుళ్ళకు పంపించాలి, వెళ్ళాలి, మనకు పేరు రావాలి అని వెళ్ళిపోండి గుళ్ళకి వెళ్ళిపోండి ఇట్లా చెప్పకూడదు. అలాగే ఎక్సైట్ చేసేసి మీరు ఇచ్చేస్తే మీకు పుణ్యాలు వచ్చేస్తే, మీకు ఈరోజు సరస్వతి కటాక్షం వచ్చేస్తుంది, మీరు కలెక్టర్ అయిపోతే what is all this nonsense. కాబట్టి ప్రాక్టికల్గా మనం గౌరవించాలి. కాబట్టి ఈ సరస్వతీ దేవిని ఆ రోజు మీరు పూజ చేసుకోండి. ఆ విధంగా ఈ సరస్వతి తల్లిని మన అందరికీ తెలిసిందే కదా సరస్వతి మంత్రం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా. సరస్వతి నమస్తుభ్యం సర్వదేవి నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః అంటూ ఆ జగన్మాత అయినటువంటి సరస్వతీదేవిని కీర్తిస్తే ఆ తల్లి అన్ని విద్యల్ని మనకు ప్రసాదిస్తుంది. అయితే ఆ సరస్వతి మ్యూ కేవలము విద్యార్థులే కాకుండా సంగీత విద్వాంసులు కూడా ఆ రోజున మనం సరస్వతి తల్లిని మనం పూజ చేస్తాం. మరి అలాగే బ్రహ్మదేవుడికే నాలుకపైనే సరస్వతిని ఉండమన్నారు. సృష్టి నిర్వహణ అనేటటువంటిది చేసేటప్పుడు శివుడి ఆజ్ఞ ప్రకారము సరస్వతీదేవి బ్రహ్మదేవుని యొక్క నాలుకపైన ఉండి ఆయన అబద్ధం ఆడకుండా చూస్తుంది, సృష్టి నిర్మాణంకి అహంకారం లేకుండా చూస్తుంది, అలాగే సృష్టి నిర్మాణం ముందుకెళ్ళేలాగా చూస్తుంది. కాబట్టి ఈ యొక్క vasantha panchami రోజున కుంకుమార్చన చేసుకోండి. ఇంట్లోనే ప్రతిదీ, ఎక్కడ దేవాలయానికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కుదిరితే మీరు వెళ్ళండి. ఆ జనాన్ని మాత్రం పెంచేసి చేయడం వల్ల మీకు పాపం వస్తుంది తప్ప పుణ్యం రాదు. వికలాంగుల్ని, చిన్నపిల్లల్ని తొక్కేయకూడదు, మీరు ఇబ్బంది పట్టకూ పడకూడదు అనమాట. ఆ విధంగా మీరు vasantha panchami రోజున పూజ చేసుకోండి, బ్రహ్మాండమైన ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.